హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ Aira news ఛానల్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నరేంద్ర మోడీ స్టేట్ వార్నింగ్, వణికిపోతున్న పాకిస్తాన్, చైనా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
భారత్కు విండో పవర్ దక్కబోతుందా? వణికిపోతున్న పాకిస్తాన్, మారుతున్న ప్రపంచ సమీకరణాలు. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి శాశ్వత సభ్యత్వం మరియు విండో పవర్ కోసం భారత జరుపుతున్న పోరాటం తుది దశ చేరుకున్నట్లు కనిపిస్తుంది. దీంతో సంబంధించిన పాకిస్తాన్ ఆందోళన మరియు అంతర్జాతీయ పరిణామాలు విశ్లేషణ అక్కడ ఉంది. ప్రపంచవ్యాప్తంగా భారతదేశం ఎదుగుతున్న తీరును చూసి దాయాది దేశం పాకిస్తాన్, చైనా మరియు ఇతర దేశాలు ఆందోళన చెందుతున్నాయి. ఏ రంగంలోనైనా భారత్ సృష్టించే చరిత్ర అగ్రరాజ్యాలకు సైతం ఆశ్చర్యం కలిగిస్తుంది. ప్రస్తుతం ఐక్యరాజ్య సమితిలో భారత్ శాశ్వత సభ్యత్వం లభించే అవకాశం ఉందనే చర్చ ముమ్మరంగా సాగుతుంది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ప్రస్తుతం నిర్మాణం రెండో ప్రపంచ యుద్ధం నాటి పరిస్థితులపై ఆధారపడి ఉందని భారత్ వాదిస్తుంది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం దేశంగా, అత్యధిక జనాభా కలిగిన దేశంగా మరియు వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ భద్రతా మండలిలో భారత్కు చోటు దక్కడం అవసరమని భారత్ స్పష్టం చేసింది. వణికిపోతున్న పాకిస్తాన్. భారత్కు విండో పవర్ లభిస్తుందని గ్రహించిన పాకిస్తాన్ ఐక్యరాజ్య సమితి వేదికగా తన ఆకాశను వెలగక్కుతుంది. విండోపై అభ్యర్థం కొత్త చేరే దేశాలకు విండో పవర్ ఇవ్వకూడదని పాకిస్తాన్ ప్రతినిధి ఆసిఫ్ అహ్మద్ వాదించారు. ఇది నేరుగా భారత్కు ఉద్దేశించి చేసిన వ్యాఖ్య. సింధు జలాల ఒప్పందం. గతేడాది బంగాల్కు ఉగ్రవాది తర్వాత భారత సింధు ప్రజల ఒప్పందాన్ని నిలిపివేయాలని పాక్ తీవ్రంగా వ్యతిరేకించింది. దీనికి ప్రాంతీయ సుస్థిరతకు ముప్పుగా అభివర్ణిస్తుంది.